ఫ్రెండ్స్ ఈ హ్యాండ్ మోడల్ చూసారు కదా చూడడానికి ఇలా ఉంటుంది కానీ చాలా ఈజీ అండి కొత్త వరకు కూడా స్టిచ్ చేయొచ్చు అది ఎలానో కూడా ఈ రోజు వీడియోలో చూసేద్దాము డబల్ కలర్ వచ్చినప్పుడు బాగుంటుంది మనం తీసుకునే పొడవు కంటే హ్యాండ్ ఒక వన్ ఇంచ్ తగ్గించుకోవాలి ఎందుకు అంటే మనం కిందన సెపరేట్గా కలర్ వేస్తాం కదా దానికోసం మనం ఇలా ఆపోజిట్ కలర్ తీసుకుంటాం కదా దీని కింద వన్ ఇంచ్ వచ్చేలాగా ఇలా పెట్టుకుంటాం కాబట్టి మనకి అసలు హైట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది అందుకోసం మనం హైట్ కంటే కూడా వన్ ఇంచ్ తగ్గించుకోవాలి లైనింగ్ అనేది ఇప్పుడు ఈ పీస్ అనేది త్రీ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది మనం ఫోల్డింగ్ చేసేసరికి వన్ ఇంచ్ వస్తుంది ఆపోజిట్ కలర్ పీస్లు అనేది స్క్వేర్ పీసులు తీసుకోండి అయితే ఇది ఆఫ్ పట్టు క్లాత్ మోడల్స్కి పైపింగ్కి బాగుంటుంది హండ్రెడ్ రూపీస్ పడుతుంది బయట షాప్లో అయితే మీషోలో నేను తీసుకున్నప్పుడు అయితే ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి టెన్ వచ్చినాయి మనకి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ ఆ రేట్లోనే ఉన్నాయి ఆ రేట్కి అయితే చాలా బెస్టే మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ లో లింక్ ఇచ్చాను ఆల్రెడీ కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి ఇక్కడ స్క్వేర్ పీస్లు వచ్చి వన్ ఆఫ్ టూ వన్ హఫ్ తీసుకున్నాను వీటిని అయితే మనం ఇప్పుడు ఫోల్డింగ్ చేసుకోవాలి ఇలా సమోసా ఫోల్డింగ్ లాగా ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇంకొక ఫోల్డింగ్ అనేది ఇలా చేసుకోండి మొత్తం అన్నీ కూడా ఇలానే రెడీ చేసి పెట్టుకోవాలి ఇక్కడ థ్రెడ్స్ అలానే చివరంతా కూడా నీట్గా ఉండేలాగా ఇలా ట్రిమ్ చేసి పెట్టుకోండి ఇక్కడ మనం ఖర్చులు పెట్టుకుంటాం కదా హ్యాండ్ ఎంతైతే పెట్టుకున్నారో ఖర్చులు అదే మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం మోడల్ అనేది స్టిచ్ చేసుకుంటాం అయితే ఇక్కడ మనం బ్లూ కలర్ వచ్చింది కదా సేమ్ బ్లూ కలర్ పెడితే మనకి ఆపోజిట్ చేసేటప్పుడు కరెక్ట్గా రావు అందుకోసం ఇలా కింద పింక్ వచ్చేలాగా పైన వచ్చి బ్లూ వచ్చేలాగా ఇలా పెట్టుకొని రెండు ఒకటేసారి స్టిచ్ వేసుకోవచ్చు మీరు లేదంటే ఇలా పెట్టుకుంటూ స్టిచ్ వేసుకోవచ్చు చూసారు కదా నేను కింద పింక్ వచ్చేలా పెట్టాను పైన బ్లూ కలర్ వచ్చేలా పెట్టాను ఇలా అన్ని కూడా పెట్టుకుంటూ కింద పాదం ఖర్చు ఉండేలాగా దగ్గర దగ్గరగా మన వైపుకి ఈ షేప్ అనేది వచ్చేలా పెట్టుకోవాలి నేను చూపించినట్టు ఇక్కడ మీకు ప్లెయిన్ కలర్ కాడ తెలియట్లేదు ఇలా మంచి వైపు అనేది కిందకు వచ్చేలాగా చూడండి నేను పెట్టినట్టు పెట్టుకుని ఇది పైన పెట్టుకోవాలి ఇప్పుడు రివర్స్ చేసినప్పుడు కరెక్ట్గా వస్తుంది ఫస్ట్ ఇలా కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకుంటూ మనం హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్ వేసేసుకోవాలి ఇప్పుడు దీన్ని ఇలా పైకి తీసుకోండి ఇప్పుడు ఇలా పైకి తీసుకున్న తర్వాత ఇలా హాఫ్ ఇంచ్ పెట్టుకొని మనం ఒక స్టిచ్ వేసుకోవచ్చు కానీ స్టిచ్చెస్ కనిపించకూడదు నీట్గా ఉండాలి అంటే ఇలా ఫోల్డ్ చేసుకొని జస్ట్ దీని పైకి ఇలా అంటే సరిపోతుంది అయితే కదలకుండా ఉండేలాగా ఒక పిన్ పెట్టుకోండి మిడిల్లో ఎందుకంటే కొత్త వారు మనకి క్రాస్కి లాగి పెట్టినట్టు స్టిచ్ చేస్తారు లుక్ వచ్చేస్తుంది అలా కాకుండా మిడిల్లో కరెక్ట్గా ఉందా లేదా చూసుకుంటూ హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేశాం కదా ఇలా స్టిచ్ వేసేసుకుంటే మనకి చూడండి ఎంత నీట్గా రెడీ అయిపోయిందో ఇప్పుడు పోసలు అనేది మగ్గం పోసలు తీసుకోండి బ్లాక్ అనేది రావు లేదు మీరు పోసలు వేసుకోవడం ఇష్టం లేదంటే నార్మల్గా కూడా నాట్స్ వేసేసుకోవచ్చు నేను చూపిస్తున్నట్టు ఇలా బ్యాక్ సైడ్కి అన్నాము అంటే మనకి ఇలాగ లీఫ్ మోడల్ అయితే వచ్చేస్తుంది చూసారు కదా జస్ట్ ఇలా అనేసుకుని మనం చివరిలో నోట్స్ వేసుకుని పోసలు స్టిచ్ చేసుకోవడం బ్యాక్ సైడ్ తిప్పుకొని నోట్స్ అనేది ప్రతిదానికి వేసుకోండి అప్పుడే మనకి లుక్ అనేది రాకుండా నీట్గా ఉంటాయి ఈ పైన పింక్ కలర్ అనేది ఇలానే ఉంచుకుని పోసల్ స్టిచ్ చేసుకుంటే డిఫరెంట్ మోడల్ లా ఉంటుంది లేదు అలా వద్దు ఇవి కూడా ఇలానే ఫోల్డ్ చేస్తామంటే సేమ్ ఇందాకట్లానే పింక్ కలర్ కూడా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ పోసల్ స్టిచ్ చేసుకోండి ఇలా కూడా మనం రెడీ చేసుకోవచ్చు రెండు విధాలుగా కూడా అవుతుంది మోడల్ అనేది దీనికి తగ్గట్టు నెక్ డిజైన్ కూడా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మన ఛానల్లో లిస్ట్ లో నెక్ డిజైన్స్ లో ఉంటుంది కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి ఈ హ్యాండ్ డిజైన్ ఇంకా క్లియర్ గా కాలి అంటే ఫుల్ వీడియో కింద ఉంటుంది చెక్ చేయండి